నమస్తే మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో మనకి ఇంకో నెలలో రాబోతున్న ముఖ్యమైన పండుగ సంక్రాంతి గురించి తెలుసుకుందాం. సంక్రాంతి అంటే చెందడం, చేరడం, ప్రవేశించడం అని అర్థాలున్నాయి. ఇక్కడ సంక్రాంతి అనేది సూర్యగమనానికి, సూర్యుడి రాసులతో ప్రవేశించడానికి సంబంధించిన విషయం. సూర్యమండలంలో నవగ్రహాలు, నక్షత్ర మండలాలు ఉన్నట్లే పన్నెండు రాసులు కూడా ఉన్నాయి. ఇవే మేషం మొదలు మీనం వరకు ఉన్న రాసులు. కాలమానంలో మనకు పన్నెండు మాసాలున్నాయి. గ్రహాలకు, రాసులకు, నక్షత్రాలకు, ఋతువులకు ఆదిదేవత అయిన సూర్యుడు ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క రాశిలో ప్రవేశించి ఉంటాడు. ఇలా సూర్యుడు ఏ రాశిలోకి సంక్రమిస్తే ఆ రాశి పేరుతో సంక్రమణం లేదా సంక్రాంతి అంటారు. ఇలా సంవత్సరంలో పన్నెండు సంక్రాంతులు ఉన్నాయి ఉంటాయన్నమాట. ఈ క్రమంలో సూర్యుడు మకర రాశిలో ప్రవేశించడాన్ని మకర సంక్రాంతి అంటాం. అదే మకర సంక్రాంతి పండుగ. సూర్యుని యొక్క ఈ రాసుల గమనాల వల్ల సంవత్సరంలో రెండు అయనాలు ఏర్పడ్డాయి. అవే ఉత్తరాయణం, దక్షిణాయనం. సూర్యుడు ఉదయించేది తూర్పు దిక్కునే అయినా సంవత్సరం పొడుగునా ప్రతిరోజు ముక్కుసూటి తూర్పునే కనిపించడు. కొన్నాళ్ళు నేరు తూర్పు నుండి కొంచెం కొంచెం ఉత్తరం వైపుగా జరిగినట్లు కనిపిస్తాడు. సూర్యుడు అలా ఉత్తరం వైపు జరిగినట్లు కనిపించే కాలం ఉత్తరాయణం. అలాగే సూర్యుడు నేరు తూర్పు నుంచి కొంచెం కొంచెం దక్షిణం వైపుగా జరిగినట్లు కనిపించే కాలం దక్షిణాయనం. ఈ రెండు అయనాల పూర్తి కాలం ఒక సంవత్సరం. అదే దేవతలకైతే ఒక రోజు. ఇందులో దక్షిణాయనం దేవతలకు ఒక రాత్రి, దేవతలు నిద్రించే సమయం. ఉత్తరాయణం దేవతలు మేల్కొనే సమయం అన్నమాట. అందువల్ల ఉత్తరాయణ కాలం మనం చేసే పూజలు, ప్రార్థనలు, యజ్ఞయాగాదులు, విన్నపాలు దేవతలు ఆలకించి అనుగ్రహించడానికి అనువైన కాలం అన్నమాట. అందుకే ఉత్తరాయణం పుణ్యకాలంగా చెప్పబడింది. అట్లని దక్షిణాయన కాలంలో దేవతలు మన పా పూజలు, ప్రార్థనలు ఆలకించరని కాదు. వారు ఎప్పుడూ మన ప్రార్థనలు ఆలకిస్తూనే ఉంటారు, అనుగ్రహిస్తూనే ఉంటారు. ఉత్తరాయణ కాలం మరీ కాస్త విశేషమైనదన్నమాట. శారీరక పరిశ్రమకు, పూజలకు, సాధనలకు అనువైనది ఉత్తరాయణ పుణ్యకాలం. అట్టి పుణ్యప్రదమైన ఉత్తరాయణం మకర సంక్రమణంతో మొదలవుతుంది కాబట్టి మకర సం సంక్రమణానికి, మకర సంక్రాంతికి అంత గొప్ప ప్రాధాన్యత కలిగింది. ఈ మకర సంక్రమణాన్ని అంత విశేష పర్వంగా జరుపుకోవడం ఆనవాయితీ అయింది. మిగతా పండుగలన్నీ చాంద్రమానానుసారం తిథులను అనుసరించి వస్తాయి. సంక్రాంతి మాత్రం ఇలా సూర్యగమనానుసారం వస్తుంది.
ఇంతటి
ప్రాముఖ్యత గల ఈ సంక్రాంతి పండుగ భోగి, మకర సంక్రాంతి, కనుమ అను మూడు పేర్లతో మూడు రోజుల పాటు ఆచరించబడుతుంది. ఈ మూడు పండుగలు కలిపి ఒకటేగా చెప్పబడిన వీటిలో ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రత్యేకత, విశిష్టతను కలిగి ఉన్నాయి. మొదటగా భోగి.
సంక్రాంతి పండుగ పేరులో మూడు రోజుల పాటు ఆచరించే వాటిలో మొదటిది భోగి పండుగ. భోగాలను, చెడును, పాపాలను దగ్ధం చేసి తరువాత మకర సంక్రాంతి రోజు చేయబోయే దైవారాధనలకు, పితృదేవతలారాధనకు త్రికరణ శుద్ధిగా మనల్ని పవిత్రులుగా చేసేదే భోగి పండుగ. భోగి రోజున భోగి మంటలు వేయటంలోనూ పాతబడిన వ్యర్థంగా ఉన్న చెక్క వస్తువులు, పాత చీపుర్లు మొదలైన వాటిని ఈ భోగి మంటల్లో వేసి కాల్చేయడంలో ఉద్దేశం అదే. సూర్యుని యొక్క దక్షిణాయన గమనం భోగి రోజుతో పూర్తవుతుంది. కాబట్టి దక్షిణాయన దక్షిణాయనానికి వీడ్కోలు చెబుతూ చెడును, చెడు ఆలోచనలను దగ్ధం చేయడమే భోగి మంటల్లోని అంతరార్థం. మకర సంక్రాంతి మూడు రోజు సంక్రాంతి వేడుకల్లో రెండవది ప్రముఖ ప్రముఖమైనది సంక్రాంతి. సంక్రాంతి అంటే నూతన క్రాంతి అని అర్థం. మకర సంక్రాంతి ప్రధానంగా సూర్యారాధనకై ఉద్దేశించబడింది. ఈరోజు అందరూ పాలు పొంగించి దానితో తీపి నైవేద్యాలు చేస్తారు. వివిధ రకాల పిండి వంటలు చేస్తారు. మకర సంక్రాంతి రోజు పితృదేవతలకు తర్పణాలు ఇస్తారు. నిజానికి ప్రతి నెలలోనూ ఒక సంక్రాంతి ఉంటుంది. కాబట్టి ప్రతి సంక్రాంతి రోజు ఈ తర్పణాలు ఇవ్వాలి. మిగతా పదకొండు సంక్రాంతుల్లో ఇవ్వకున్నా మకర సంక్రాంతి రోజు తప్పకుండా ఇస్తారు. మూడవది కనుమ. సంక్రాంతి వేడుకల్లో మూడవ రోజున జరుపుకునేది కనుమ పండుగ. ఇది ప్రత్యేకించి పశువుల కోసమే నిర్దేశించబడింది. మనది ప్రధానంగా వ్యవసాయక దేశం. వ్యవసాయానికి ఆధారం పశువులు. సంవత్సరం పొడవునా వ్యవసాయంలో తమకు తోడుండి సహకరించిన పశువులకు ఇష్టమైన మేతలు పెట్టి వాటిని అందంగా అలంకరించి ఉత్సాహపరుస్తారు. పాలిచ్చే గోమాతలను కూడా అలాగే అలంకరించి హారతులిచ్చి పూజిస్తారు. చివరిగా సంక్రాంతి వేడుకలు. సంక్రాంతి వేడుకల్లో ముగ్గులు, గొబ్బెమ్మల కొలువు, గొబ్బి కోలాటం, ఎద్దుల పందేలు, గంగిరెద్దులాట మొదలైనవి ప్రధానంగా చెప్పుకోవచ్చు. సంక్రాంతి నెల ప్రారంభమైన రోజు నుంచి ఆ నెలంతా ఇంటి ముంగిళ్లలో అందమైన ముగ్గులు చిత్రించి ముగ్గుల మధ్య గోమయంతో చేసిన గొబ్బెమ్మలను కొలువుదీర్చి పువ్వులతో అందంగా అలంకరిస్తారు. సంక్రాంతి వేడుకల్లో గొబ్బి కూడా చాలా ప్రధానమైనది. మహిళలు, బాలికలు బృందంగా ఏర్పడి ఒక పళ్ళెంలో పసుపు గొబ్బెమ్మను కొలువుదీర్చి దాని చుట్టూ తిరుగుతూ గొబ్బి పాటలు పాడుతూ పాటలకు అనుగుణంగా చేతులు తడుతూ అడుగులు వేస్తారు. ఆ గొబ్బెమ్మను మంగళగౌరీదేవిగా భావించి పూజిస్తారు. కొంతమంది కలిసి బృందంగా ఏర్పడి కోలలు పట్టుకొని వర్తులాకారంలో నిలబడి కోలలు తడుతూ పాటలు పాడుతూ, పాటలకు అనుగుణంగా లయబద్ధంగా అడుగులు వేస్తూ అందులోనే ఎన్నో విన్యాసాలు చేస్తారు. గంగిరెద్దుల వాళ్ళు గంగిరెద్దులను అందంగా అలంకరించి వాటిని ఇంటింటికి తిప్పుతూ వాటితో రకరకాల విన్యాసాలు చేయిస్తూ ఉంటారు. ఈ విధమైన విశేషాలతో, నియమబద్ధమైన ఆచారాలతో, వేడుకతో, ఆనందోత్సాహాలతో ఆచరించబడుతుంది సంక్రాంతి పండుగ. అందరూ బంధుమిత్రులతో కలిసి ప్రేమాభిమానాలతో ఆనందించడమే పండుగలోని పరమార్థం.